అధ్యయనోత్సవాలు.
మా కార్యకర్తలు వస్తారా?
అది ఒరిజినల్ మనకు వస్తుంది, ఫోన్కి వస్తుంది, అది పంపిద్దాం.
వీడియోలో కూడా పెడతారు. Cable city cable J News paper అనుకో, ఒరిజినల్ పంపిస్తాం.
అందరు ఇటు చూడండి.
జై శ్రీమన్నారాయణ. మన సూర్యాపేట పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానంలో ధనుర్మాసోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ధనుర్మాసోత్సవాల్లో భాగంగానే ఈరోజు సాయంత్రం నుండి అనగా ఐదవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు అధ్యయనోత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఏడవ తేదీ సాయంత్రం నమ్మాళ్వార్ల పరమపద ఉత్సవం ఉంటుంది. తొమ్మిదవ తేదీ ఒరుత్తి మహనాయ్ అనేటువంటి వెన్న పాసురం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పదిహేను వందల వెన్న గిన్నెలను భక్తులకు వితరణ చేయడం జరుగుతుంది. అలాగే పదకొండవ తేదీ కూడారై అక్కారడిసెల్ పాయస నివేదన కార్యక్రమం ఉంటుంది. అవి కూడా పదిహేను వందల బౌల్స్ను పాత్రలలో పాయసం పెట్టి అందరికీ వితరణ చేయడం జరుగుతుంది. పన్నెండవ తేదీ పదమూడవ తేదీ సాయంత్రం ఎదుర్కోలు మహోత్సవం ఉంటుంది. అలాగే పద్నాలుగవ తేదీ ఉదయం స్వామివారికి అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించి సాయంత్రం పూట అంగరంగ వైభవన్నారు కళ్యాణ మహోత్సవం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఎంతో ప్రసిద్ధి కలిగినటువంటి ఈ ప్రాచీన చరిత్ర కలిగిన ఆలయానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి కళ్యాణాన్ని తిలకించి తరిస్తారని ఆహ్వానం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.